సిటీలో ఘోర ప్రమాదం అనేటువంటి చోటు చేసుకుంది. ఆల్కాలి మెటల్లో ఒక కార్మికుడు తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యాడు. మరో ఐదుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. మొత్తం ఆరుగురు కార్మికులు ఈరోజు గాయాలకు గురైనటువంటి పరిస్థితి. మిథైల్ నైట్రేట్ అనేటువంటి వాయువు రిలీజ్ అవ్వడం, దీంట్లో ఒక కార్మికుడు చాలా సీరియస్గా ఉంది. అలాగే ఐదుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. వీళ్ళందరినీ కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ఈ పరిశ్రమలో కార్మిక చట్టాలు, భద్రతా ప్రమాణాలు పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం. గతంలో కూడా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. గతంలో రెండు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి, ఇప్పుడు ఒక ప్రమాదం. అందుకని దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని, మెరుగైన వైద్యం ఏదైతే బాధితులు ఉన్నారో బాధితులకి విశాఖపట్నంలో ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించడానికి చర్యలు చేపట్టాలి. ఏదో ప్రాథమికమైన వైద్యం కోసం అనకాపల్లి తరలిస్తే బాగుపడేటువంటి పరిస్థితి లేదు. అందుకని కార్మికుల యొక్క ఆరోగ్యం, వాళ్ళ యొక్క రక్షణ, వాళ్ళ యొక్క భద్రత కోసం యాజమాన్యం ఆలోచించాలా. ఆ రకంగా చర్యలు చేపట్టకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. జిల్లా కలెక్టర్కి దీని మీద ఫిర్యాదు చేస్తామనేసి ఈ సందర్భంగా CITU Pharma City Staff and Workers Union తెలియజేస్తా ఉంది. పరవాడ ఫార్మాసిటీలో వరుస ప్రమాదాలకు నిలయంగా మారి ఈరోజు అరవిందో 14 సంబంధించినటువంటి కంపెనీ పేరు మార్చినటువంటి ఈ కంపెనీలో ప్రమాదం చోటు చేసుకున్న ఒక కార్మికుడు మృతి చెందాడు. ఈ కార్మికుడు మృతి చెందడానికి కారణం ఏంటంటే రియాక్టర్ మాన్యువల్ పేలి అక్కడికక్కడే మృతి చెందితే గుట్టు చప్పుడు కాకుండా శవాన్ని విశాఖపట్నం కేజీహెచ్కి యాజమాన్యం తరలించింది. భద్రతా ప్రమాణాలు పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్యం, భద్రతా ప్రమాణాలు అనేటువంటివి ఏ విధమైనటువంటి పాటించడం లేదు. అందుకని కార్మికుడి యొక్క నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. కార్మిక కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలా, యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి Pharma City Staff and Workers Union CITU demand చేస్తుంది. ఎందుకంటే యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తా ఉన్నది. కార్మిక చట్టాలు అనేటువంటి ఏ ఒక్కటి అమలు చేయడం లేదు. కార్మిక హక్కులు ఏమీ అమలు చేయడం లేదు. భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తా ఉన్నది. అందుకని దీని మీద సమగ్రమైన విచారణ చేసి క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి Pharma City Staff and Workers Union CITU demand చేస్తా ఉంది.